హాయ్ అండి, welcome to A V K thoughts. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. టిప్ నెంబర్ వన్, ఇక్కడ ఇంట్లోకి ఎప్పుడైనా కొత్త చీపురు తీసుకొచ్చినప్పుడు ఆ కవర్లోనే ఉంచేసి మనం ఒక కర్రతోటి ఇలా కొడితే చాలా బాగా ఊరంతా ఊడొస్తుందండి. తర్వాత కవర్లో నుంచి తీసి ఈ వెడల్పుపాటి దువ్వెన ఒకటి తీసుకొని అటు ఇటు అన్ని పక్కల బాగా దువ్వితే దీనికున్న బూగరు మరింత బాగా ఊడి వచ్చేస్తుంది. ఇలా ఊడి వచ్చేసినాక మనం ఎంతో ఈజీగా ఈ చీపుర్ని వాడుకోవచ్చు. మనం కొత్త చీపురు తీసుకొచ్చినప్పుడు ఊడుస్తూ ఉంటే ఇల్లంతా బోగరు పడి చాలా చికాకుగా అనిపిస్తుంది. కనుక ఈ టిప్ని ఉపయోగించి మనం ఈ చీపుర్ని శుభ్రం చేసుకొని ఈ విధంగా వాడుకుంటే మనకి చికాకు లేకుండా, చూడండి ఎంత బూరు వచ్చిందో. ఈ బూరంతా వచ్చిందంటే మనకి చీపురి బాగా శుభ్రమైనట్లే లెక్క. ఎంతో ఈజీగా కొత్త చీపురిని కూడా వాడుకోవచ్చు. టిప్ నెంబర్ టూ, ఇలా బాగా మైల పట్టున్న స్టవ్ని ఈ పోదు అనుకున్న ఈ మరకలను కూడా ఈ లిక్విడ్ ఉపయోగించి చాలా బాగా శుభ్రం చేసుకోవచ్చండి. తర్వాత ఈ లిక్విడ్ ఎలా తయారు చేసామో ఇప్పుడు చూడండి. నాలుగు టేబుల్ స్పూన్ల హార్పిక్ తీసుకున్నాము. తర్వాత ఇంట్లో ఉన్న ఏదో ఒక షాంపూని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి ఆ నిమ్మకాయ చెక్కల్ని ఇలా రెండు రసంలాగా పిండుకొని వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఈ విధంగా లిక్విడ్ రెడీ అవుతుంది. లిక్విడ్ని ఇలా గిలకొట్టి స్క్రబ్బర్ని ముంచి బాగా స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి బాగా పట్టుకున్న మైలంతా కూడా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు మీరే చూడండి, ఈ స్క్రబ్బర్కి ఎంత బాగా మైలు వచ్చింది అంటే చాలా వరకు పోయిందని అర్థం. అయితే ఇటు పక్క కూడా మనం కొంచెం స్ప్రే చేసి ఒక పది నిమిషాల పాటు ఉంచేస్తే మరింత బాగా మైలంతా పోతుంది రుద్దితే. ఇలా రుద్ది శుభ్రం చేసుకోవటం వల్ల స్టవ్ చాలా బాగా క్లీన్ అవుతుంది. అలాగే ఈ లిక్విడ్ కూడా చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఈ స్టవ్ ఒక్కదానికే కాదండి, టైల్స్ కూడా మనం ఈ లిక్విడ్ని క్లీన్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. కిచెన్లో ఉన్న టైల్స్ని కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే రైస్ కుక్కర్ని కూడా ఈ లిక్విడ్ తోటి శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత ఈ లిక్విడ్ వాటర్లోనే నేను ఈ బర్నర్ని వేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఇలా ఉంచానండి. చూడండి ముందుగా ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో మీకే అర్థమవుతుంది.
ఇలా చేసిన తర్వాత మనకి రుద్దుకుంటే బాగా తళతళ మెరుస్తాయండి. ఈ విధంగా బర్నర్లు చాలా శుభ్రంగా క్లీన్ అయ్యాయి. ఈ లిక్విడ్ తోటి స్టవ్ మొత్తం చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. కనుక ఈ లిక్విడ్ని మీరు కూడా రెడీ చేసుకొని మీకు కావలసిన ఐటమ్స్ని శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ త్రీ, ఇలా ఒక నిమ్మకాయని తీసుకొని దానిలోకి లవంగాలు గుచ్చుకుంటే ఈ చిట్కా చాలా వాటికి పనిచేస్తుందండి. దోమలకి పనికొస్తుంది. అలాగే పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే దుర్వాసన అంతా పోతుంది. టిప్ నెంబర్ ఫోర్, మనం కుక్కర్ని కడిగి అవతల పెడతాం కానీ ఈ బెజ్జాల్లో ఉన్న రస్ట్ దుమ్ము అలాగే ఉండిపోతుందండి. దీన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. Please like, share and subscribe.